హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య నేను ninety days weight loss challenge start చేశానని మీ అందరికీ తెలుసు కదా. మరి అందులో భాగంగా ప్రతిరోజు నా డైట్లో నేనేం తీసుకుంటున్నానో ఒక హెల్త్ టిప్పు, ఇంకా మంచి మంచి చిట్కాలతోటి మీకు ప్రతిరోజు మన వీడియోలు వస్తున్నాయి. లాస్ట్ టైం ఒకరు కామెంట్ చేశారు, నేను జొన్న దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేస్తాను అని. అయితే ఈరోజు మన వీడియోలో అది చూపిస్తున్నాను. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఎప్పట్లాగానే two fifty M L normal water తాగేస్తాను. దాని తర్వాత ఈరోజు అయితే డీటాక్స్ తాగలేదు, అయిపోయింది. అందుకని నార్మల్గానే అఫ్రెష్ తీసుకున్నాను. మా వారికి కాఫీ కలిపిచ్చేసాను. దాని తర్వాత nine fifteen to nine thirty మధ్యలో హెర్బల్ లైఫ్ షేక్ తీసేసుకున్నాను. షేక్ తాగేసిన తర్వాత ఇంకా మార్నింగే జొన్న దోశ పిండికి నేను అన్నీ నానబెట్టేసుకుంటాను. అంటే జొన్నలు, రాగులు ఇవేవైనా సరే మిల్లెట్స్ ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ మంచిగా నానితే అప్పుడు మనకి డైజెషన్ ఇష్యూస్ ఏవి రావన్నమాట. కొంతమందికి ఇవి తింటే నాకు డైజెషన్ సరిగా అవ్వడం లేదు, కడుపు ఉబ్బరంగా ఉంది, అలాంటి సమస్యలు చెప్తుంటారనమాట. అలా ఏమీ ఉండదు ఇలా ఎక్కువసేపు నానటం వలన. అందుకనే నేను జొన్న దోశ ప్యాకెట్లు డిమార్ట్లో తీసుకొచ్చుకున్నాను. నేనైతే లూజ్ తీసుకొస్తాను, మా వారు వెళ్ళారు కాబట్టి ఇలా ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంకా దాంతో రెండు పెద్ద గ్లాసులు జొన్నలు నానబెట్టేశాను అనమాట. అవి ముందే నానబెట్టేస్తాను. ఇంకా మినప్పప్పు నేను మధ్యాహ్నం నానబెడతాను, ఎందుకంటే మినప్పప్పుకి ఎక్కువ నానాల్సిన అవసరం లేదు కదా. ఇవి మాత్రం నేను ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెడతాను కాబట్టి ముందే టెన్కే నానబెట్టేస్తాను, మార్నింగ్ టెన్కే. ఇంకా ఇవి పోసిన తర్వాత బాగా రెండు మూడు సార్లు వాటర్ పోసేసి క్లీన్ చేసి మంచినీళ్ళు పోసి నానబెట్టేస్తాను అనమాట. ఒక్క ఈ జొన్నల్నే కాదు, నేను కొర్రలు కానీ, సామలు కానీ, ఊదలు కానీ, రాగులు కానీ, ఇలా ఏదైనా సరే అన్నిటినీ నేను ఎయిట్ టు టెన్ అవర్స్ బాగా నానబెడతానమాట. నానబెట్టిన తర్వాతే మిక్సీ పట్టేస్తాను, మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టేస్తాను. వీటిల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా తొందరగా కడుపు నిండుతుంది. ఇలా దోశలు కానీ ఇడ్లీలు కానీ దీంతో వేసుకోవడం వలన తొందరగా కడుపు నిండుతుంది. ఇంకా ఈ మిల్లెట్స్తో చేసినవి తీసుకోవడం వలన మన షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, ఇంకా వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఏమి కార్బోహైడ్రేట్లు వాడటం లేదు, బియ్యం కానీ అటుకులు ఇలా ఏది వాడటం లేదు. ఓన్లీ మినప్పప్పు, జొన్నలు, ఇంకా మెంతులు. ఈ మూడే వాడుతున్నాం కాబట్టి హ్యాపీగా అందరూ తీసుకోవచ్చు అనమాట. ఇంక ఇవి నానబెట్టిన తర్వాత కొంచెం పనులుంటే చూసుకున్నాను. చూసుకొని ట్వెల్వ్ థర్టీకి అలా కొంచెం ఆకలేసింది. వాటర్ షేక్ తీసుకున్నాను కదా, ఈరోజు ఆకలి వేస్తుంది, అందుకని ఈ ఫ్రూట్ ఉంది ఇంకా తిందామని చెప్పేసి కట్ చేసుకున్నాను. దీన్ని పియర్ ఫ్రూట్ అంటారు. చలికాలంలో లభించే పండ్లలో ఇదొకటి అనమాట. దీనిని బేరికాయ అని కూడా అంటారు మా సైడు. ఇందులో విటమిన్ సి, విటమిన్ ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో వచ్చే కొన్ని వ్యాధులు రాకుండా ఉంటాయి దీన్ని తీసుకోవడం వలన. ఇంకా ఈ సీజన్లో వచ్చే శ్వాస సంబంధిత సమస్యలు అంటే ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, గొంతు రాపిడి, గొంతు నొప్పి, సైనస్ సమస్య, ఇలా చాలా వాటిని నివారిస్తుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ ఉండడం వలన ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇది వెయిట్ లాస్ కూడా బాగా సహాయపడుతుంది. ఇందులో క్యాలరీస్ కూడా తక్కువే. వంద గ్రాముల పండులో యాభై ఎనిమిది క్యాలరీస్ మాత్రమే ఉంటాయి. అందుకే దీన్ని పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ సీజన్లో తప్పకుండా తీసుకోవాలి. ఇక దీని తర్వాత కొంచెంసేపు మళ్ళీ పనులు చూసుకొని మధ్యాహ్నం వన్ థర్టీకి ఇదిగోండి భోజనం అయితే రెడీ చేసుకున్నాను. రోజులాగానే క్యారెట్, కీర, గోంగూర చట్నీ కొంచెం ఉంది అది, ఇంకా కొబ్బరి చట్నీ, ఈరోజు ఆలూ ఫ్రై చేశాను అది కొంచెం, ఇవన్నీ పెట్టుకొని మధ్యాహ్నం బాగా తినేసేసాను. తినేసేసి కొంచెంసేపు కూర్చొని టీవీ చూశాను. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇంట్లోనే నార్మల్గా వాకింగ్ లాగా చేసేసాను అనమాట. అంటే భోజనం తిన్న వెంటనే నడవకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మన ఇంట్లోనైనా లేదంటే మీరు ఆఫీస్లో ఉంటే ఆఫీస్లోనైనా అలా కొంచెంసేపు నడిచినట్లుగా ఒక టెన్ మినిట్స్ అయినా పర్లేదు, నడిస్తే మనకి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయన్నమాట. ఇక దీని తర్వాత ఉదయం నేను జొన్నలు నానబెట్టాను కదా, ఇంక ఇప్పుడు దాంట్లోకి ఎన్ని గ్లాసులు పోసాను, రెండు గ్లాసులు పోసాను జొన్నలు నేను. అప్పుడు నేను అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు మినప్పప్పు పోస్తాను. మినప్పప్పు కొంచెం ఒక స్పూను మెంతులు, ఇవి ఈ రెండు వేసి మధ్యాహ్నం నానబెట్టాను. ఎందుకంటే ఇది ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే సరిపోతుంది, అందుకని మధ్యాహ్నం నానబెడతాను. ఎప్పుడు నేను ఇలానే నానబెట్టేస్తాను, మీకు చూపిద్దామని ఈరోజు వీడియో తీశాను అంతే. ఇంక ఇలా రెండు మూడు సార్లు దీన్ని కూడా కడిగేసేసి నానబెట్టి పక్కన పెట్టేస్తాను అనమాట, మంచినీళ్ళు పోసేసి. ఇంకా వీటిని నానబెట్టేసి కొంచెంసేపు టీవీ చూసేసి పడుకున్నాను. పడుకొని ఫోర్ థర్టీకి లేచాను. లేచేసి ఇంకా బట్టలు మడత పెట్టుకొని తర్వాత ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఆ ఫ్రెష్ పెట్టుకొని తాగేసేసాను. తాగేసి ఇంకా చాలా రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేయటం లేదు అని చెప్పేసి ఈరోజన్నా కొంచెంసేపు చేద్దామని చెప్పి ఇంకా కొంచెంసేపు డంబెల్స్ తోటి చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా థ్రెడ్మిల్ మీద ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేశాను అనమాట. బయటికి వెళ్దాము అంటే కుదరటం లేదు. ఇంకా ఈ థ్రెడ్మిల్ తెచ్చిన తర్వాత అస్సలు తీసుకెళ్ళటం లేదు ఎవ్వరు బయటికి నన్ను. ఇంకా అందుకనే వీలున్నప్పుడు ఈ థ్రెడ్మిల్ మీదనే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా చేస్తున్నాను అన్నమాట. అందులోనూ హైదరాబాద్లో ఫుల్ వర్షాలు పడుతున్నాయి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అనమాట. బయట ట్రాఫిక్ కూడా చాలా ఆగుతుందంట. ఒక గంటలో రావాల్సింది రెండు గంటలు రెండున్నర గంట పడుతుంది ఇళ్ళకి చేరేసరికి. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ వర్షాలకి పిల్లలకు కూడా జ్వరాలు జలుబులు వస్తున్నాయని చెప్పేసి మా అపార్ట్మెంట్లో వాళ్ళు అంటున్నారు. కానీ మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి, తడవకుండా ఎక్కడికి బయటికి పంపించకుండా చూసుకోండి. ఇక వాకింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి జొన్న దోశ పిండి వేద్దామని చెప్పేసి ఇదిగోండి రెండు కలిపాను. మీకు మార్నింగ్ చూపించాను కదా, సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాను. కానీ వేసే ముందు ఇంకొకసారి రెండు కలిపేసి ఒకసారి మళ్ళీ ఆ నీళ్ళని వంపేసి మంచినీళ్ళు పోసేసి ఇంకా తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను. అంటే కొంచెమే కదా, ఎక్కువ లేవు కదా అని మిక్సీ వేస్తున్నాను. ఎక్కువ ఉన్న రోజు ఒక్కొక్క రోజు ఇడ్లీ పిండి దోశ పిండి రెండు వేయాలి అనుకున్న రోజు గ్రైండర్లోనే వేసేస్తాను. ఈరోజు ఇదొక్కటే కదా అని చెప్పి ఇంకా మిక్సీలో వేసేస్తున్నాను. ఈ పిండిని మరీ మెత్తగా ఏమేయను, అంటే మరీ బరగ్గా కూడా వేయను, కొంచెం లైట్ బరగ్గా ఉంటుంది అలా వేసుకుంటాను అనమాట. అప్పుడు మనకి రవ్వ దోశ టేస్ట్ కూడా వస్తుంది. అంటే నాకు కరకరలాడుతూ ఉంటే దోశ ఇష్టం అనమాట. అందుకని అలా కూడా వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా కలిపితే అని చెప్పేసి అలా వేస్తాను. ఇలా నానబెట్టినవన్నీ కూడా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసుకొని రెండు గిన్నెల్లో సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను. ఎందుకంటే పొంగుతుంది కదా అందుకని. ఒక నైట్ అంతా బయట పెడతాను, ఎందుకంటే పులుస్తుంది కదా పిండి, దీనివల్ల మనకి ప్రోబయోటిక్ బాగా వస్తుందన్నమాట. అందుకని ఒక నైట్ అంతా బయట పెట్టేసి ఇంకా మరుసటి రోజు పోసేసుకుంటానన్నమాట. దోశలు కానీ గుంత పునుగులు కానీ ఇడ్లీ కూడా వేసుకుంటాను ఒక్కొక్కసారి ఈ పిండితోటి. పిండి వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాను. మల్టీగ్రెయిన్ ఆటా ఉంది కదా, దాంతో చపాతీ పిండి కలిపేసి ముందే పెట్టుకున్నాను నేను. ఎందుకంటే రెండు గంటల ముందే పిండి కలిపి పెట్టుకుంటాను, ఎప్పుడూ చెప్తాను కదా, అలానే కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని ఇంకా తినే ముందు చేసేసుకుంటాం అనమాట. ఇంకా పిండి వేసిన తర్వాత ఇవి చేసేసుకొని సొరకాయ పప్పు, పచ్చిమిర్చి టమాటా చట్నీ ఉంది, వీటితోటి ఇంకా నేనైతే రెండు చపాతీలు తినేసేసాను. ఇంకా బాబుకి ఈయనకు కూడా చెరి మూడు చపాతీలు చేసేసాను, వాళ్ళు కూడా ఇవి పెట్టేసుకొని తినేసేసారు. ఇంకా నైట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మజ్జిగ అయితే తాగడం లేదు, ఎందుకంటే ఈ వర్షాలకి జలుబు చేస్తుందేమో అని చెప్పేసి తాగడం లేదు. వాటర్ అయితే మాత్రం ఫోర్ లీటర్స్ తాగుతున్నాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.